ఈనాడు పత్రిక తెలుసు కదా మీకు అందరికీ? తెలుసా తెలీదా? తెలీదా? తెలుసు. ఆంధ్రజ్యోతి తెలుసు. ఈ రెండు పచ్చ పత్రికలు చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్, ఈ రెండు పేపర్స్. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు రాస్తారు ఒక మూడు రోజుల ముందు. స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్స్, ట్యాబ్స్తో మీరంతా చెడిపోతున్నారంట. రకరకాల నీలి చిత్రాలు చూస్తున్నారంట వీటిల్లో. ఒక్కటే అడుగుతున్నాను, రామోజీరావు కోటేశ్వరుడు కదా, రాధాకృష్ణ కోటేశ్వరుడు కదా, వాళ్ళ బిడ్డలు మాత్రం స్మార్ట్ ఫోన్లు ఉపయోగించవచ్చు, ట్యాబ్స్ ఉపయోగించవచ్చు, ల్యాప్టాప్స్ ఉపయోగించవచ్చు. చంద్రబాబు నాయుడు మనవాళ్ళు కూడా ఉపయోగించవచ్చు. ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ నాలుగు పెళ్లిళ్లు చేసుకుని బిడ్డలను కని వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. పేదింటి బిడ్డలు మాత్రం స్మార్ట్ ఫోన్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, ట్యాబ్స్ కానీ వాడకూడదు. ఎందుకంత కడుపు మంట మీకు? ఇరవై ఒకటవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజున ఈ ట్యాబ్స్ ఇవ్వబోతున్నారని తెలిసి పనికి మాలిన రాతలన్నీ రాశారు. ఇదే పెద్ద మనుషులు ఇంగ్లీష్ మీడియం వద్దన్నారు. వాళ్ళ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, పేదంటి బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదు. ఎక్కడ న్యాయం ఇది? దరిద్రపు రాతలన్నీ రాశారు రెండు రోజుల ముందు. అంటే పేదింటి బిడ్డలు మాత్రం పైకి రాకూడదు, చదువుకోకూడదు, ట్యాబ్స్ యూజ్ చేయకూడదు, స్మా స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేయకూడదు, ల్యాప్టాప్స్ యూజ్ యూజ్ చేయకూడదు, కేవలం ధనవంతుల బిడ్డలు మాత్రమే చేయాలంట. ఇది ఎక్కడ న్యాయం? అన్యాయమైనటువంటి రాతలన్నీ రాశారు. చాలా బాగా మాట్లాడారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఈనాడు పేపర్ని ఇసిరి కొట్టాడు కింద, మంచి పనే చేశాడు. కడుపు మంట అంతే. అంటే పేదల బిడ్డలు చదువుకునేది, పైకొచ్చేది ఆ చంద్రబాబు నాయుడికి, ఆ పనికి మాలిన పవన్ కళ్యాణ్కి, రామోజీరావుకి, రాధాకృష్ణకి ఇష్టం లేదు. ఇష్టం లేదు కాబట్టి ఈ పిచ్చి రాతలన్నీ రాశారు. ఇంగ్లీష్ మీడియము వద్దని చెప్పి రాశాయి. ఇంగ్లీష్ మీడియం వద్దని చంద్రబాబు చెప్పినాడు. వాళ్ళ బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవాలి, పేదంటి బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చేయకూడదు. న్యాయం ఇది? మీకు పత్రికలు ఉన్నాయని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు రాసేసి ఏమి లేదమ్మా. మీ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా నిలిచిపోతారనేది భయం వాళ్ళకి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, ఈనాడుకి, ఆంధ్రజ్యోతికి. పిచ్చి రాతలంతా రాశారు రెండు రోజుల ముందు, రాసుకునేవాడిని. కానీ ప్రజల మనసుల్లో నుంచి, పసిబిడ్డల మనసుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డిని తుడపలేరు కదా, కదిలించలేరు కదా.
ఎందుకు రాస్తారో, ఎందుకు మాట్లాడతారో అర్థం కాని పరిస్థితులు. ఏది ఏమైనా మీ అందరి ఆశీర్వాదం మీ మేనమామకుంది, జగన్మోహన్ రెడ్డి గారికి. అది ఎవ్వరూ కూడా తుడపలేరు. మిమ్మల్ని అందరినీ పెద్ద స్థాయిలో చూడాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి కోరిక. అందుకే ప్రభుత్వ స్కూల్స్ మీద అనేక వందల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు రూపురేఖలు మార్చి పేదంటి బిడ్డలందరూ కూడా బాగా చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా శ్రీకారం చుట్టారు. అందరూ కూడా బాగా చదువుకుని బాగా అభివృద్ధిలోకి రావాలి. ఈ స్కూల్కి చాలా మంచి పేరు ఉంది. మా రాధన్న కూడా పేరు పెట్టించాడు ఈ స్కూల్కి, మదర్ కదా, అమ్మ పేరు పెట్టించాడు రామనాథమ్మ గారు. మా హెచ్ఎం గారు కానీ మా స్టాఫ్ కానీ చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. ఇంట్లో వాళ్ళ బిడ్డల్ని ఏ విధంగా అయితే చూసుకుంటారో అదే విధంగా ఈ హై స్కూల్లో పిల్లలందరినీ కూడా వాళ్ళ బిడ్డలుగా చూసుకుని చాలా బాగా చెప్పి మంచి స్థాయికి తీసుకొస్తున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.